దీపం టూ పథకం కింద వచ్చే ఆర్థిక సంవత్సరం నుండి రాష్ట్రంలోని కోటి మందికి పైగా మహిళలకు సంవత్సరానికి మూడు ఉచిత వంట గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. స్థానిక సిఆర్ రెడ్డి డిగ్రీ కాలేజీ ఆడిటోరియంలో శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవ సంబరాలను జిల్లా యంత్రాంగం అంబరాన్నంటేలా నిర్వహించింది. ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్, జిల్లా collector K Vetriselvi, J C P Dhathri Reddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ మహిళల ఆర్థికాభివృద్ధి, సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. దీపం రెండు పథకం కింద రాష్ట్రంలో ఇప్పటికే తొంభై ఆరు పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది మహిళలకు ఉచితంగా గ్యాస్ పంపిణీ చేస్తున్నామని, వచ్చే ఆర్థిక సంవత్సరం నుండి కోటి మందికి పైగా మహిళలకు సంవత్సరానికి మూడు సిలిండర్ల చొప్పున ఉచితంగా అందిస్తామని అన్నారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి మాట్లాడుతూ మహిళల ఆర్థిక, సామాజిక అభివృద్ధికి ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందని చెప్పారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ మహిళ తల్లిగా, భార్యగా, ఉద్యోగినిగా ఎన్నో పాత్రలను సమర్థవంతంగా నిర్వహిస్తుందని అన్నారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ జిల్లాలో మహిళా సాధికారతకు ఎన్నో కార్యక్రమాలు అమలు చేస్తున్నామని అన్నారు. ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ మాట్లాడుతూ పురుషులతో సమానంగా మహిళలు అన్ని రంగాలలో ముందంజలో ఉన్నారని అన్నారు. కుటుంబంలో పెద్దలను సంరక్షించడంలో, కుటుంబాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దడంలో మహిళల పాత్ర ప్రముఖమైందని చెప్పారు. మహిళలు అభివృద్ధి చెందితే సమాజం అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Denduluru M L A Chintamaneni Prabhakar, R T C regional chairman Reddy Appalanaidu, Eluru నగరపాలక సంస్థ deputy mayor Vandanala Durga Bhavani, cooption member S M R Pedababu, R D O Achyuta Ambareesh, D R D A project director R Vijayaraju, I C D S P D Sharada, పౌర సరఫరాల సంస్థ జిల్లా మేనేజర్ శ్రీలక్ష్మి, జిల్లా వెనుకబడిన తరగతుల శాఖాధికారి ఆర్వి నాగరాణి, ఉద్యానవనాల శాఖ డిడి రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
అందరినీ కూడా జ్యోతి ప్రజ్వలన ద్వారా. అమ్మా నాన్న, ఏంటి అంత సంతోషంగా ఉన్నారు? ఏమైంది?
అమ్మా, నీ పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నామమ్మా.
నాన్న, నాకు పెళ్ళేంటి నాన్న? నాన్న, నేను చదువుకుంటా నాన్న, నాకు ఈ పెళ్ళొద్దు నాన్న, ప్లీజ్ నాన్న.
అమ్మా, మనం పేదవాళ్ళం అమ్మా.
నేరము. దానికి రెండు సంవత్సరాలు జైలు శిక్ష, లక్ష రూపాయలు జరిమానా పడుతుంది ఇప్పుడు మీకు.
ఏంటి బాబు, అప్పుడే మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాం బాబు.
మంగమ్మ గారు, అర్థమైందా?
మీరు చెప్పాక మా కళ్ళు తెరుచుకున్నాయి బాబు, లేకపోతే.
కుటుంబాన్ని ముందు తీసుకెళ్తూ బిడ్డల భవిష్యత్తు కోసం, తద్వారా దేశానికి సమాజానికి ఉపయోగపడే విధంగా ఎన్ని కష్టాలు పడతారో మీరు మా అందరికీ తెలుసు. ఇప్పుడే సోదరుడు మహేష్ గారు చెప్పారు, ఒక తల్లి తన బిడ్డల్ని పెంచుకునేటప్పుడు ఆ రోజుల్లో ఉన్న చిన్న చిన్న వనరులు ఈ రోజుల్లో కొంతమందికి ఆదాయం పెరిగింది, కానీ మా చిన్నప్పటి రోజుల్లో అంత ఆదాయం ఉండేది కాదు. మా తల్లిగారు కూడా బ్యాంకులో పనిచేసేవారు. కానీ కుటుంబాన్ని మనం పెంచుకోవాలి, బాగా చదివించుకోవాలి పిల్లల్ని. ప్రతి రూపాయి మనం ఏదో విధంగా బ్యాంకులో వేసుకుని ఒక చక్కటి ఇల్లు కట్టుకోవాలి, పిల్లల్ని ఇంకా మనం అవసరమైతే ఇతర దేశాలకు వెళ్ళే విధంగా మనం చదివించాలనే ఒక తపనతోటి మీరందరూ కూడా చేస్తున్న కార్యక్రమాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రత్యేకంగా మహిళలు దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే నేను ఇందాక అన్నట్టు టెక్నాలజీ మారింది, చక్కటి అవకాశాలు వచ్చినాయి మనకి. ఉద్యోగ అవకాశాలంటే కేవలం ఉద్యోగం కోసం వెళ్ళడం కాదు, వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా బాగా పెరిగింది. ఇప్పుడు మనం మన ఇళ్లలోనే ఉండి మనకున్న స్కిల్ని మనం ఉపయోగించుకుని మీరు ఒక లాయర్ గానో, ఒక అకౌంటెంట్ గానో, ఒక క్లర్క్ గానో మీరు ఇంటి నుంచే మీరు సేవలు అందించవచ్చు ఈ రోజున.
మేము ఎంత కష్టపడి పడినప్పటికీ కూడా, మేము ఎంత శ్రమ పడినా ఆ ఘనత కూడా మీరే కొట్టేస్తున్నారు. ఎందుకంటే మా విజయాలు వెనక కూడా ఎవరున్నారంటే మహిళలే ఉన్నారని చెప్తారు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తారు. కానీ ఎవరైతే మీ వెనకాల కూడా విజయం ఉన్నా కూడా ఏ ఒక్కరు కూడా మీరు మా పేరైతే చెప్పరు. అది కూడా చెప్పాలి మరి, ఎందుకంటే మిమ్మల్ని కూడా ఆవిడ పర్సన్ గా చెప్పారు, మన ఇంత సహకరిస్తున్నారని చెప్పారు. కానీ ఆవిడ విజయానికి ఆయన భర్త ఉన్నారని మటుకు చెప్పట్లా. చెప్పవలసిన బాధ్యతలు మరి మీరు కూడా తీసుకోవాలి. ఎందుకంటే మా విజయాలు ఎలాగో మీ ఖాతాలో పడిపోతున్నప్పుడు మీ విజయాలు కూడా మా ఖాతాలో పడవలసిన అవసరం ఎంతైనా ఉంటది. తప్పనిసరిగా ప్రతి దానికి కూడా మా వంతు సహకారం కానీ ఏ ఇబ్బంది వచ్చినా సరే మీకు వన్ ఎయిట్ వన్ ఏదైతే వచ్చిందో పేషెన్స్ గా మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మహిళలు చేయని ఉద్యోగం అనేది ఏదీ లేదు.
నమస్కారాలు. ఇవాళ మన డిస్టిక్లో మీరు చూస్తే జడ్పీ చైర్మన్ మహిళ, డిస్ట్రిక్ట్ కలెక్టర్ మహిళ, జాయింట్ కలెక్టర్ మహిళ, మేయర్ మహిళ, డిప్యూటీ మేయర్ మహిళ, మన డిస్టిక్ నడిపే ఒక మహిళ. ఇవాళ మీరందరూ కూడా ఎంత సంతోషంగా ఉందంటే మహిళలందరూ కూడా ఇప్పుడే బడేటి చంటి గారు చెప్పినట్లు ఎప్పుడు కూడా మా అబ్బాయిని ఎవరైనా కానీ మీటింగ్ పిలవాలంటే పెద్ద సమస్య. ఇవాళ మహిళల రోజు అన్న తక్షణమే ఇంతమంది మహిళలు ఇవాళ ఎంతో సంతోషంగా వచ్చి ఇక్కడ ఉన్నారంటే అది మీకు ఒక్కరికే దక్కుతుందని మీ అందరికీ తెలుపుతున్నాను. ఇవాళ.
అది కాకుండా మనకి domestic violence cell around four thousand eight hundred thirty seven cases మన డొమెస్టిక్ వైలెన్స్ సెల్కి వచ్చి ఉన్నాయి. అందులో sixteen hundred and three cases మనం సాల్వ్ చేసాము కౌన్సిలింగ్ ద్వారా. Nineteen hundred and thirty one cases మన కోర్టుకు రెఫర్ చేసి ఉన్నాము. And thirteen hundred and three cases withdraw అయి ఉన్నాయి ఇప్పుడు దాకా డొమెస్టిక్ వైలెన్స్.
తర్వాత మనకు వన్ స్టాప్ సెంటర్ ఉంది. Any distressed woman can walk into the one stop center. వాళ్ళకి ఫార్టీ ఎయిట్ అవర్స్ దాకా స్టే చేయొచ్చు. వాళ్ళకి medical facility, police assistant, counselling, shelter support, psycho social counselling support, legal aid అవసరం అయితే ఇవన్నీ కూడా వాళ్ళకి మనం ఇస్తున్నాము మన వన్ స్టాప్.
మరి ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా మరి అన్ని రంగాల్లో ముందుంటున్నారో మనందరికీ తెలుసు. మరి ఆటో డ్రైవర్ దగ్గర నుంచి మరి ఆటోలు నడపడం కానివ్వండి, బస్సులు నడపడం, అలాగే స్విగ్గీ, జొమాటోలో కూడా సర్వీసెస్ చేస్తూ ఉన్నారు. ఇటువంటి అన్ని కూడా మనందరం కూడా ఎంతో మంది ఆదర్శవంతమైనటువంటి భవిష్యత్తు ప్రతి ఒక్కరిని కూడా చూస్తున్నాం. మరి ఇంకా రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చెందాలి, అన్ని రంగాల్లో, రాజకీయంగా, సామాజికంగా, మరి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అన్నిల్లో కూడా ముందుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే మన చెల్లి బ- బయటికి వెళ్తే ఎంత భద్రంగా రావాలో అని నువ్వు ఎన్నోసార్లు చెప్తూ ఉంటావు. కానీ తల్లి చెప్తూ ఉంటుంది. అలా కాకుండా మన మగపిల్లలు కూడా మన చెల్లి, మన అక్క ఎలాంటి ఆడపిల్ల అలాగే కూడా పక్క ఆడపిల్ల కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా అంతే భయపడతారు. కాబట్టి మన అందరం కూడా ఆడపిల్లకి ఎంత రెస్పాన్సిబిలిటీ నేర్పిస్తామో మగ పిల్లవాడికి కూడా అంతే రెస్పాన్సిబిలిటీ నేర్పించాలని మీ అందరికీ కూడా మనం తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా.